Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనమందరం కూడా ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాము. అదేవిధంగా ఒక కొత్త విషయాన్ని నేర్చుకుందాము కూడా. ఎందుకు అంటే చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, fatiha ఎలా ఇవ్వాలి, అది కూడా ఎవరికి, చనిపోయిన వారికి fatiha ఎలా ఇవ్వాలి, ఎలా చదవాలి, వాళ్ళకి పుణ్యం ఎలా పంపించాలి. ఈ యొక్క విషయం చాలామందికి తెలియదు. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. ఇన్షాల్లా ఈరోజు నేను మీ అందరికీ చాలా సులువైన విధానంలో fatiha ఇవ్వదలిచే యొక్క విధానం, ఈ యొక్క ఫాతిహాని మీలో ప్రతి ఒక్కరు కూడా ఇవ్వవచ్చు. అన్నీ తెలిసిన వారు ఇవ్వవచ్చు, ఏమీ తెలియని వారు ఇవ్వవచ్చు. మీలో ప్రతి ఒక్కరు కూడా fatiha ఇవ్వవచ్చు. ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వాళ్ళ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి ముందుగా మనం అర్థం చేసుకోవాలి fatiha అంటే ఏమిటి. fatiha అంటే ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వాళ్ళకి పుణ్యం పంపించడం, దాన్నే మనం fatiha అని చెప్పి పిలుస్తూ ఉంటాము. ఇప్పుడు చాలామందికి అర్థం కాని విషయం ఏమిటి అంటే, fatiha కోసం ఇప్పుడున్న జనరేషన్లో ఏదైతే పనులు జరుగుతున్నాయో, ఒక పెద్దగా ఫంక్షన్ చేయడం, అదేవిధంగా ఒక ఫోటో పెట్టి ఆ యొక్క ఫోటో దగ్గర వాళ్ళకి ఇష్టకరమైన భోజనాలు పెట్టడం, వాళ్ళకి ఇష్టకరమైన వస్తువులు పెట్టడం, వాటన్నిటిని కూడా పేదవారికి పంచిపెట్టడం, ఇలా ఏదైతే ఇంకా చాలా రకరకాలుగా జరుగుతున్నాయో ఇవన్నీ కూడా ఫాతిహాలో భాగం కాదు. fatiha యొక్క ఒకే ఒక్క ఉద్దేశం చనిపోయిన వారికి పుణ్యం పంపించడం. సో చనిపోయిన వారికి పుణ్యం ఎలా పంపించాలి అంటే, మీరు కబరస్థానికి వెళ్ళి కూడా ఆ యొక్క పుణ్యం పంపించవచ్చు, లేదా మీరు ఎక్కడైతే కూర్చున్నారో మీ ఇంట్లో ఉండి కూడా వాళ్ళకి పుణ్యం అనేది పంపించవచ్చు. దీని యొక్క విధానం ఏమిటంటే, ఒకవేళ మీరు గనక కబరస్థాన్కి వెళ్తే, ఒకవేళ మీరు గనక సమాధుల దగ్గరికి వెళ్తే, ఎవరి పేరు మీదైతే మీరు fatiha అంటే పుణ్యం పంపించాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క సమాధి దగ్గర నుంచొని లేదా కూర్చొని 3 సార్లు దరూద్ చదవండి. 3 సార్లు దరూద్ చదివిన తర్వాత సూరతుల్ ఇఖ్లాస్, కుల్ హువల్లాహు అహద్ సూరా ఏదైతే ఉందో దీన్ని పఠించండి. హదీసుల్లో మనకి ఒక హదీస్ ఇలా కూడా వస్తుంది, ఎవరైతే ఒక్కసారి సూర ఇఖ్లాస్ చదువుతారో వాళ్ళకి ముప్పావు భాగం ఖురాన్ చదివిన పుణ్యం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే 3 సార్లు సూర్య ఫాతిహాను చదువుతారో వాళ్ళకి ఒక ఖురాన్ చదివిన పుణ్యం లభిస్తుంది. అల్హమ్దులిల్లాహ్. ఇప్పుడు ఎవరైతే 6 సార్లు సూర్య ఇఖ్లాస్ చదువుతారో వాళ్ళకి 2 ఖురాన్లు చదివే యొక్క పుణ్యం లభిస్తుంది. ఇలా మీరు ఎన్నిసార్లు చదవాలంటే అన్నిసార్లు సూర్య ఇఖ్లాస్ చదవవచ్చు. అది కాకుండా ఇంకా మాకు వేరే వేరే సూరాలు వచ్చు అనుకుంటే ఇన్షాల్లా మీరు అవి కూడా చదవవచ్చు. ఇలా పూర్తిగా చదివిన తర్వాత మీరు ఈ విధంగా సంకల్పం చేసుకోవాలి, అయ్యా అల్లాహ్, నేను ఏదైతే ఖురాన్ యొక్క పఠనం చేశానో, అదేవిధంగా దరూదులు చదివాను, అదేవిధంగా మీ యొక్క నామస్మరణ చేశాను. ఈ పుణ్యమంతా కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆధ్వర్యంలో ఆయనకి మరియు ఆయన యొక్క సహాబాలకి పంపించి వాళ్ళ ద్వారా ఈ యొక్క వ్యక్తికి కూడా పంపించండి అని చెప్పి, ఎవరి కోసమైతే మీరు ఈ యొక్క ఖురాన్ని చదివారో వాళ్ళ యొక్క పేరు చెప్పి మీరు ఇలా మనసులో సంకల్పం చేసుకోండి, ఏ అల్లా మేము ఈ వ్యక్తికి ఈ యొక్క పుణ్యం పంపిస్తున్నాము అని చెప్పి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇంతే fatiha యొక్క విధానం ఇంతే. మీరు ఏదైతే చదివారో అది వాళ్ళకి పంపించడం అంతవరకే fatiha. లేదు ఒకవేళ మీకు మనశ్శాంతి కలగలేదు, ఇంకా మేము ఏదైనా చేయాలి అనుకుంటే దుఆ చేసుకోండి. దుఆ చేయవలసిన విధానం ఏమిటి అంటే, ఖబరస్థాన్లో శ్మశానంలో మీరు ఈ విధంగా దుఆ చేయాలి. అక్కడ మీరు ఎక్కడైతే చేతులు ఎత్తుతున్నారో చేతులు ఎత్తే ప్రదేశంలో మీ ఎదురు ఎటువంటి కబర్ కూడా ఉండకూడదు. అంటే కబర్ యొక్క ముఖం ఏదైతే ఉంటుందో అది ఉండకూడదు. మీరు కొంచెం పక్కకి జరిగి రెండు చేతులు ఎత్తి అల్లాహతో దుఆ చేసుకోవాలి. మీరు ఎంతవరకు అయితే దుఆ చేయగలరో, ఏదైతే మీరు దుఆ చేయగలరో, మీ యొక్క మనసులో ఏదైతే బాధ ఉందో అదంతా కూడా, ఎదుటివారి మీద ఏదైతే ప్రేమ ఉందో అదంతా కూడా అల్లాహతో అడిగి, అయల్లా నేను ఏదైతే ఖురాన్ యొక్క పఠనం లేదా ఫలానా ఫలానా ఏదైతే చదివానో ఈ పుణ్యమంతా కూడా ఈ వ్యక్తికి మీరు పంపించండి. ఇలా మీరు చాలా సులువైన విధానంలో fatiha ఇవ్వవచ్చు, మీకు మీరే ఇవ్వవచ్చు. అంతే తప్ప చాలామంది ఏం చేస్తారు, సందలు తీసుకెళ్తూ ఉంటారు, అదేవిధంగా పూలు తీసుకెళ్తూ ఉంటారు, అదేవిధంగా అగరబత్తీలు తీసుకెళ్తూ ఉంటారు, అదేవిధంగా ఇంకా చాలా మిఠాయి అని చెప్పి అది ఇది చాలా తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయాలని చెప్పి లేదు. ఎందుకంటే నేను కొంతకాలం క్రితం ఒకరిని అడగడం జరిగింది, భాయ్ ఇవన్నీ కూడా మీరు ఎందుకు తీసుకెళ్తారు, ఎందుకు చేస్తారు అని చెప్పి. ఆ సమయంలో ఆయన చెప్పిన విషయం ఏమిటి అంటే, గురువు గారు ఇవన్నీ ఏదైతే తినే ఆహారాలు ఉన్నాయో ఇవి పంచడం వలన వాళ్ళకి పుణ్యం వెళ్తుంది, అంటే ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వాళ్ళకి ఇది ఆహారం పంచిన పుణ్యం వెళ్తుంది అని చెప్పి. నేనేమంటాను, మీరు ఆ సమయంలోనే ఎందుకు పంచాలి, తర్వాత పంచండి. తర్వాత పంచిన తర్వాత సంకల్పం చేసుకోండి. లేదంటే మీరు గనక ఎలాంటి తినే ఆహారం పంచలేకపోతున్నారు అంటే ఏదన్నా ఒక డబ్బు రూపంలో ఏదైనా మదర్సాకి ఇవ్వండి, లేదంటే ఏదైనా మస్జిద్కి ఇవ్వండి. ఈ యొక్క పుణ్యం వాళ్ళకి అల్లా ఈ యొక్క పుణ్యం వాళ్ళకి ప్రసాదించండి అని చెప్పి మీరు మనసులో సంకల్పం చేసుకొని ఇచ్చేయండి. అల్హమ్దులిల్లా, అలా కూడా మీరు చేయవచ్చు. ఇలా fatiha అని చెప్పి చాలా హంగామా చేసి చాలామంది డీజేలు పెడుతూ ఉంటారు ఫాతిహాలో, చాలామంది బాగా హంగామా చేస్తూ ఉంటారు, ఎన్నో వేల డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, ఎన్నో లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా వృధానే. ఆ డబ్బులు ఏదో తీసుకువెళ్ళి వాళ్ళ చనిపోయిన వారి పేరు మీద దాన ధర్మాలు చేస్తే మీరు ఏదైతే fatiha ఇస్తున్నారో దానికన్నా 100 రెట్లు పుణ్యం అల్హమ్దులిల్లా వాళ్ళకి చేరుతుంది. చనిపోయిన వారికి పుణ్యం ఎవరైతే పంపించాలనుకుంటున్నారో వాళ్ళు చాలా బాగా ఆచితూచి మీ యొక్క గమ్యం ఏదైతే ఉందో, అంటే మీరు దేని గురించి అయితే ఈ యొక్క fatiha చేస్తున్నారో ఆ యొక్క fatiha పరిపూర్ణంగా ఇవ్వాలి అనుకుంటే ఇన్షా అల్లా మీరు హడావిడి తక్కువగా చేసి ఎక్కువగా దాన ధర్మాలు చేయడానికి, ఎక్కువగా ఎదుటి వారిని సంతోషపెట్టడానికి, ఎక్కువగా ఎదుటివారికి లాభం కలగడానికి ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దీని వలన తప్పకుండా ఆ యొక్క చనిపోయిన వ్యక్తికి ఈ యొక్క పుణ్యం లభిస్తుంది. దీని గురించి ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. అదేవిధంగా ఎవరైనా telugu islam dharmam WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీ యొక్క పేరు, మీ యొక్క ఊరు మెసేజ్ చేయండి. ఇన్షాల్లా మిమ్మల్ని అందరినీ కూడా telugu islam dharmam WhatsApp గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.